తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు ఈ కృతికా నక్షత్రంలో అంటే జన్మించిన వాళ్ళకి వాళ్ళ స్వభావం అనేది ఏ విధంగా ఉంటుంది, అలాగే వీళ్ళు ఎలాంటి కొన్ని పరిహారాలు చేస్తే మంచిదండి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. కృత్తికా నక్షత్రం వాళ్ళకి వాళ్ళు పుట్టినప్పుడు జన్మించినప్పుడు రవి మహర్దశ జననం ప్రారంభమవుతుంది. అంటే కృత్తికా నక్షత్రానికి అధిపతే రవి. అంటే వాళ్ళకి మహర్దశను మనం ఆర్డర్లో చూసుకునేటట్టయితే రవి 6 సంవత్సరాలు పుట్టినప్పుడు, అంటే వాళ్ళు krittika nakshatra ఒకటో పాదంలో కానీ రెండో పాదం కానీ 3, 4 పాదాల్లో జన్మించినప్పుడు కొంత ప్రభావం అనేది ఏంటంటే రవి యొక్క ప్రభావం గల జాతకులని చెప్పుకోవచ్చు. krittika nakshatra ఒకటో పాదం వరకు మేషరాశి అవుతుంది. 2, 3, 4 పాదాలు వచ్చేటప్పటికల్లా వృషభ రాశిలోకి వస్తాయి. అంటే ఒకటో పాదంలో జన్మించిన వాళ్ళకి ఏం జరుగుతుందంటే రవి యొక్క ప్రభావము కుజుడి యొక్క ప్రభావం రెండూ ఉంటాయి. అంటే అశ్విని భరణి కృత్తికా పాదం మేషం అన్నారు. అంటే కృత్తిక మిగతా భాగాలు ఏదైతే ఉంటాయో రెండో పాదం కానీ మూడో పాదం కానీ నాలుగో పాదంలో జన్మించిన వాళ్ళందరూ కూడా వృషభ రాశి. అంటే 2, 3, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళకి రవి ప్రభావము, అలానే శుక్రగ్రహం యొక్క ప్రభావం కూడా ఉంటుంది. అంటే వృషభ రాశికి శుక్రుడు కాబట్టి, అంటే ఇక్కడ శుక్రుడి యొక్క ప్రభావం, రవి యొక్క ప్రభావం ఒకటో పాదానికి వచ్చేటప్పటికల్లా రవి యొక్క ప్రభావం, కుజుడి యొక్క ప్రభావం ఉంటుంది. అంటే రవి కుజులు, ఇక్కడ శుక్ర రవిలు, వీటి యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అయితే వాళ్ళకి జన్మించిన వాళ్ళందరికీ కూడా krittika nakshatra జన్మించిన వాళ్ళందరూ కూడా రవి మహర్దశ, చంద్ర మహర్దశ, అలానే కుజ మహర్దశ, రాహు మహర్దశ, గురు మహర్దశ, బుధ మహర్దశ, అలానే కేతు మహర్దశ, శుక్ర మహర్దశ. అంటే ఆ నక్షత్రం వాళ్ళకి శుక్ర మహర్దశ రాదు, ఎండ్ అయిపోతుంటుంది వాస్తవంగా అయితే. ఎందుకంటే ఆ మహర్దశలో మనం లైఫ్ స్పాన్ కూడా తీసుకునేటట్టయితే అన్ని సంవత్సరాలు అనేది ఉండదు. ఎందుకంటే కంప్లీట్గా 120 సంవత్సరాల పీరియడ్ ఇదంతా కూడా, ఈ మహర్దశలంతా కూడా. అందువల్ల వాళ్ళకి శుక్ర మహర్దశ వచ్చే ఛాన్స్ అనేది ఉండదు. కాబట్టి krittika nakshatra వాళ్ళకి ఏమిటంటే సాధారణంగా వాళ్ళకు కొంత కుజుడు సంబంధించినవి దోషం అనేది తగ్గుతుందని అర్థం. అంటే తక్కువగా ఉంటుందని అర్థం కుజుడి యొక్క ప్రభావం అనేది.
అంటే మనం కుజదోషం అనుకుంటాం కదా జాతక పరంగా 2, 4, 7, 8, 11 స్థానంలో కుజదోషం. కృతికా నక్షత్రాన్ని కూడా కుజుడు వర్తించడు అని అర్థం, పెద్దగా ప్రభావం చూపించండు అని అర్థం. అయితే వీళ్ళ యొక్క క్యారెక్టర్లోకి మనం ముందుకు వెళ్తే న్యాయపరమైన సలహాలు ఇస్తుంటాం ఒకటి, విశ్లేషణ చేసే అవకాశం బాగా ఎక్కువ ఉండటం, కోపంతో ఉండే అవకాశం ఉండటం, ఆ కోపం కూడా ఉన్నట్టుండి చల్లారిపోతూ ఉంటుంది. అంటే ఓపెన్ హార్ట్గా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మనసులో ఏది దాచుకోకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటారు. అలానే న్యాయ సంబంధమైన విద్యలు కూడా చదివే అవకాశాలు ఎక్కువ మంది ఉంటారు. అంటే మెజారిటీ ఆఫ్ the people అనుకోండి. అలానే ప్రతి విషయాన్ని కూడా పరిశీలన చేస్తారు. కొంత తొందరపాటుగా తనం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. ఆ తొందరపాటుతో పాటు అలానే గంభీర స్వభావం, అంటే గంభీర స్వభావం ఉంటుంది, నాయకుడి యొక్క లక్షణము ఉంటుంది, స్వాభిమానం కూడా ఉంటుంది. స్త్రీలైతే కీర్తివంతురాలు అవుతారు. అలానే కీర్తివంతురాలతో పాటు క్రోధ గుణం గల వాళ్ళు కూడా స్త్రీలు ఉంటారు ఇందులో. అంటే క్రోధగుణం ఉంటుంది, కొంచెం అందాన్ని ఆరాధన చేయటం ఒకటి, ఉద్యోగపరంగా బాగుండటం, ఉద్యోగంలో బాగా మెడుకులు తెలిసిన వాళ్ళు అయి ఉంటారు. వ్యాపార ఉద్యోగ రంగాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు బాగా ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. అంటే సూర్యుడి యొక్క ఆరాధన అనేది చాలా ఎక్కువ చేయాలని అర్థం. అంటే అదృష్టం అనేది బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది krittika nakshatra. ఇబ్బంది పడాల్సిన పనేమీ లేదు. కొన్ని జీవితంలో ఏంటంటే అప్ అండ్ డౌన్స్ వస్తుంటాయి. కొన్ని పనులు ఏంటంటే కొంత దగ్గరికి వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళుతూ ఉంటాయి స్వభావంలో మనం చూస్తే జ్యోతిష్ శాస్త్రంలో. అలాగా krittika nakshatra వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. ఆరోగ్యాన్ని కొద్దిగా కాపాడుకోవాలి. ఎందుకని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే వాళ్ళు రవి మహాదశలో జన్మించారు. రవి తర్వాత చంద్రుడు, కొంత మనోవేదన అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. మానసికంగా మెంటలీ డిజార్డర్, సైకలాజికల్ లక్షణాలు తగ్గించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అప్పుడు వాళ్ళకి బాగుండే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అయితే కొన్ని ప్రత్యేకంగా విద్యార్థులకు వచ్చేటప్పటికల్లా అసలు మామూలు కృత్తికా నక్షత్రంలో జన్మించిన వాళ్ళు మెడికల్ సైన్స్లో ముందుకు వెళ్తారు. అంటే మెడికల్లో ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఎంబీబీఎస్ చేయటం కానీ, ఎంఎస్ చేయటం కానీ, అంటే సూర్యుడు సంబంధించింది మెడికల్ పరంగా ఉంటుంది ప్లానెట్ అనేది. కాబట్టి సన్ ప్లానెట్ అనేది కొంత ప్రభావితం చేస్తుంది. ఉండటం వల్ల కూడా కొద్దిగా వైద్య విద్య ఎందు, లేకపోతే బి ఫార్మసీ, ఎం ఫార్మసీ, అలానే రకరకాల వ్యాపారాలు చేయటం వల్ల కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి.
అంటే ఎక్కువగా ఏ రంగంలో అంటే వీళ్ళకి ఎక్కువ కలిసి వస్తుందండి?
వైద్య రంగం అనేది చాలా ఇంపార్టెంట్.
వైద్యం. ఓకే.
అబ్రాడ్ వెళ్ళటం, వైద్య రంగం కలిసి రావటం, వైద్య రంగంతో పాటు చాలా అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. వ్యాపారం చేయాలనుకోండి, ఉదాహరణకి వ్యాపారం అన్నీ కూడా న్యాయపరంగా అంటే అడ్వకేట్స్ కానీ, రాజకీయ నాయకులు కానీ, లా కానీ, జడ్జెస్ కానీ, తర్వాత పొలిటికల్ పరంగా కానీ, అంటే గ్రామ సర్పంచ్ దగ్గర నుంచి కూడా ఒక మినిస్టర్ స్థాయి వరకు కూడా ప్రైమ్ మినిస్టర్, ముఖ్యమంత్రి లాంటి స్థాయికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి వాళ్ళు అలా వస్తారని కదా, వాళ్ళ జాతకాన్ని కూడా మళ్ళీ చూడాలి. అది కేవలం నక్షత్రం చెప్పారు గురువు గారు, ఆ నక్షత్రంలో మేమందరం న్యాయమూర్తులు అయ్యామా, జడ్జెస్ అయ్యామని కాదు. కానీ అలాంటి లక్షణాలు, నాయకత్వపు లక్షణాలు అనేది వాళ్ళకు వచ్చే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అలానే భగవంతుడి యొక్క ఆరాధన, కొన్ని పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ ఇందులో
అంటే ఎక్కువగా ఏ దేవుణ్ణి ఆరాధన చేయాలంటే అలానే ప్రత్యేకమైన రింగు అంటే అలాంటి ఏమైనా చేసుకోవచ్చా?
ఉన్నాయమ్మా తప్పకుండా. వివాహం కాని స్త్రీ పురుషులకి ఎవరైతే ఉంటారో ఈ నక్షత్రం వాళ్ళు ప్రత్యేకంగా వీళ్ళు ఆరాధన చేయాలి, శుక్రుని ఆరాధన చేయాలి. అంటే భృగుపాశుపత రుద్రాభిషేకం లాంటివి చేయాలి. దానితో పాటు రవిని యొక్క ఆరాధన చేయాలి. అంటే krittika nakshatra 1వ పాదం వరకు ఉన్న వ్యక్తులు, మేషరాశి వ్యక్తులు రవి యొక్క ఆరాధన అంటే సూర్యభగవానుని యొక్క ఆరాధన చేయటం, అంగారకుని ఆరాధన చేయటం. అంటే ఉషాచాయ సమేత సూర్యనారాయణ స్వామి యొక్క కళ్యాణం కానీ, శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్యాణం కానీ చేయాలి. అలాగే 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా వాళ్ళు ఏమి చేయాలి అని అంటే వాళ్ళు తప్పకుండా శుక్రుని ఆరాధన చేయటం, నేను ఇందా చెప్పి భృగుపాశుపత రుద్రాభిషేకం, సూర్యుని యొక్క ఆరాధన చేయటం. వీళ్ళు చేయాల్సిందంటే వివాహం కాని స్త్రీ పురుషులు శివపార్వతుల యొక్క కళ్యాణం చేయాలి. వృత్తిలో నైపుణ్యత సంపాదించాలి, క్రోధతనాన్ని తగ్గించాలి, లౌకిక జ్ఞానాన్ని పెంచుకొని ముందుకు వెళ్ళాలి. వాళ్ళు ఎకనామిక్గా మటుకు బాగానే ఉంటారు. వాళ్ళు ఎకనామిక్గా డెవలప్మెంట్ అయ్యే అవకాశం అనేది, స్థితి అనేది, స్థితిగతులు బాగానే ఉంటాయి. కొద్దిగా లేట్ అవుతూ ఉంటుంది జీవితం కొద్దిగా, అంటే మానసికంగా ఒత్తిళ్ళు, లేకపోతే ఏంటంటే వాహనాల మీద వెళ్ళేటప్పుడు అలాగే ఆరోగ్యపరంగా పరిస్థితుల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ప్రత్యేకంగా వాళ్ళు స్టోన్ ధరించాల్సింది ఏమిటంటే krittika nakshatra 1వ పాదంలో జన్మించిన వాళ్ళు ప్రత్యేకంగా కెంపును ధరించాలి. రూబీ అంటారు. కెంపు అంటే ఈ కెంపును ధరించాలి. కెంపుతో పాటు వాళ్ళు ధరించాల్సింది 1వ పాదంలో జన్మించిన వాళ్ళు పగడం ధరించవచ్చు. అలా 2, 3, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళు కెంపుతో పాటు వజ్రాన్ని ధరిస్తే మంచిది. అంటే నక్షత్ర ప్రకారమే ధరించాలని పురాతన శాస్త్రంలో చెప్పబడింది. నక్షత్రం అంటే krittika nakshatra వాళ్ళు ఖచ్చితంగా కెంపు పెట్టుకోవడం చాలా మంచిది. అంటే ఎప్పుడప్పుడు కొంతమంది మారుస్తూ ఉంటారు స్టోన్స్ అనేవి, కానీ భగవంతుడి యొక్క ఆరాధన ఇంపార్టెంటే. స్టోన్ పెట్టాల్సిన మటుకు ఇది పెట్టుకోవటం అనేది చాలా మంచిదమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.